Welcome to S8 news. Peddapuram పట్టణంలో డిసెంబర్ 1 ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం పురస్కరించుకొని వైఎస్టీఐ ఆధ్వర్యంలో ర్యాలీని నిర్వహించారు. పెద్దాపురం ఆర్డీఓ ఆఫీస్ నుండి పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఎన్సీసీ స్టూడెంట్స్, నవోదయ స్టాఫ్ మరియు మానవ హక్కుల సంఘం ప్రెసిడెంట్ నూతలపాటి అప్పలకొండ మరియు సెక్రటరీ కుంచ నానిబాబు, కె లక్ష్మి, డాక్టర్ విజయశేఖర్ మరియు ఐసిటిసి కౌన్సిలర్ శ్రీనివాస్, ఎస్ఐ మౌనిక పాల్గొన్నారు. ఈ ర్యాలీలో ఐసిటిఎస్ శ్రీనివాస్ మరియు విహెచ్ఎస్ స్టాఫ్, పిహెచ్సి వరలయ్య పేట మరియు ఏఎన్ఎంఎస్ ఆశా వర్కర్స్ పాల్గొన్నారు.
లోను స్కూల్స్లోను అవేర్నెస్ క్యాంప్స్ అనేవి కూడా మన ద్వారా ఎక్కువ విరివిగా కండక్ట్ చేయడం జరిగింది. అలాగే ఈ నెల అంతా కూడా హెచ్ఐవికి సంబంధించి ప్రోగ్రామ్స్ జరుగుతూనే ఉంటాయి. దానిలో భాగంగా మనం లూథరన్ హై స్కూల్లో మొన్న హెచ్ఐవికి సంబంధించి essay writing and quiz competition మనం పెట్టాము. దానిలో ఒక 3 ప్రైజ్లు ఇవ్వడం జరిగింది సార్. అది వాళ్ళని ఇప్పుడు మన మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ గారి చేతుల మీదుగా వారిని అనౌన్స్ చేసి ప్రైజ్లు అందవలసిందిగా కోరుతున్నాము.
ఈరోజు హెచ్ఐవి దినోత్సవం సందర్భంగా వైద్య ఆర్గనైజింగ్ వారి ఆధ్వర్యంలో పెద్దాపురం గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ఆర్డీఓ ఆఫీస్ నుంచి మున్సిపల్ కార్యాలయం వరకు ర్యాలీగా ఏర్పాటు చేయడం జరిగింది. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే హెచ్ఐవి అన్న మహమ్మారి మనం దీన్ని పూర్తిగా తరిమి కొట్టాలని, ప్రజలకి అవగాహన కల్పించాలన్న ఆలోచనతోనే ఈ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది 1987 డిసెంబర్ 1న ఈ హెచ్ఐవి అన్న వ్యాధిని ప్రభుత్వం గుర్తించింది. అందుచేత అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ప్రభుత్వం అనేక రకాలైన వైద్యాలు చేస్తూ, పరిశోధనలు చేస్తూ దీన్ని తరిమి కొట్టడానికి అధికారులు, డాక్టర్లు సకల ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి అనుబంధంగా మనం కూడా ప్రజలు సహకరించాలి. వైద్యులకి ప్రజలు సహకరించినట్టయితే తప్పనిసరిగా ఈ వ్యాధిని మనం ఈ దేశం నుంచి తరిమి కొట్టడానికి అవకాశం కలుగుతుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి వైద్యులకి, అలాగే వైద్య ఆర్గనైజింగ్ ఆ కార్యవర్గానికి, వాళ్ళ టీంకి, గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
Hospital వారి సిబ్బంది సహకారంతో హెచ్ఐవి నిర్మూలన కార్యక్రమం గత 15-18 సంవత్సరాల నుంచి జరుగుతుంది. దాన్ని 2030 కల్లా హెచ్ఐవిని అరికట్టాలనేది మన గవర్నమెంట్ యొక్క ఉద్దేశము. దానిలో భాగంగా ప్రతి ఒక్కరూ దీని మీద అవగాహన కలిగి ఉండాలి. దీన్ని ఉపయోగించి మనం ఈ వరల్డ్ ఎయిడ్స్ డే సందర్భంగా గెట్టింగ్ టు జీరో అనే నినాదంతో మనం నడుస్తున్నాం. దీన్ని మనం అమలు చేయాలంటే ప్రతి ఒక్కరూ హెచ్ఐవి మీద అవగాహన కలిగి ఉండాలి. అలానే హెచ్ఐవి టెస్టింగ్స్ అనేవి విరివిగా జరిగితే మనం ఎక్కువగా మనం కేసులు అనేవి పట్టుకోవడం కూడా జరుగుతుంది. అందుకే మన సెంట్రల్ గవర్నమెంట్ నాకో 90-90-90 అనే ప్రోగ్రామ్ ఒకటి స్టార్ట్ చేసిందండి. 90-90-90 అంటే వీలైనంత వరకు మనం హెచ్ఐవి టెస్ట్ చేయించాలి. సెకండ్ 90లో టెస్ట్లో వచ్చిన వాళ్ళు పాజిటివ్ గుర్తించాలి. థర్డ్ 90లో మనం ఆ పాజిటివ్ని ఏఆర్టీకి లింక్ చేయాలి. ఎప్పుడైతే హెచ్ఐవి పేషెంట్ మందులు వాడతారో వాళ్ళలో ఉన్న వైరల్ లోడ్ అంతా నిర్మూలించబడి ఆ పేషెంట్ యొక్క హెల్త్ నార్మల్ పేషెంట్ ఈక్వల్ అవుతుంది. అట్లాగే ఈ ఏఆర్టీ మందులు వాడటం వల్ల ఉపయోగం ఏంటంటే హెచ్ఐవి అనేది ఒకరి నుంచి వాళ్ళకి నిర్మూలించేది కూడా తగ్గిపోతుంది. దీన్ని ఉద్దేశించి మనం ప్రతి ఒక్కరూ హెచ్ఐవి గురించి మనం తెలుసుకోవాలి. అలాగే ఇప్పుడు 5 మినిట్స్ మనం క్లిప్ చేద్దాము.
జరగండి.